మేడ్చల్ జిల్లా మైసమ్మగూడలోని మల్లారెడ్డి అగ్రికల్చర్ యూనివర్సిటీలో విద్యార్థి సంఘాల నాయకులు NSUI, ABVP విద్యార్థులతో కలిసి భారీ ఎత్తున ధర్నా నిర్వహించారు. వారు మాట్లాడుతూ 2 రోజుల క్రితం అగ్రికల్చర్ బీఎస్సీ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి అరుణ్ కుమార్ హఠాత్గా ఎగ్జామ్ హాల్లో పడిపోయి ప్రాణాలు కోల్పోయాడు. సమయానికి అంబులెన్స్ ఉంటే విద్యార్థి బతికేవాడని, లక్షలకు లక్షలు ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులకు యూనివర్సిటీలో కనీస సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు. వెంటనే అంబులెన్స్ను యూనివర్సిటీలో ఏర్పాటు చేయాలన్నారు. అదేవిధంగా ఫ్యాకల్టీ లోకేష్, అశోక్, రాజారెడ్డిని సస్పెండ్ చేయాలని ప్రధానంగా డిమాండ్ చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు Srinath, ABVP state joint secretary. ఈరోజు గత 2 రోజుల ముందు అరుణ్ అనే విద్యార్థి క్లాస్లో ఫిట్స్ వచ్చి కారణంగా చాలా ఇబ్బందులకి గురైనా సరే ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్, అదే ఉన్నటువంటి హెచ్ఓడి, డీన్, అదేవిధంగా సెక్యూరిటీతో సహా ప్రతి ఒక్కరికి భయానికి గురి చేసి విద్యార్థిని హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి ఏ ఒక్క మేనేజ్మెంట్ సపోర్ట్ చేయలేదు. కావున దానివల్లనే ఈరోజు ఒక విద్యార్థి మరణానికి గురవడం జరిగింది. ఈ మరణానికి కారణమైనటువంటి మేనేజ్మెంట్ని, అదేవిధంగా మరణానికి కారణమైనటువంటి హెచ్ఓడిని, అదేవిధంగా డీన్ సార్ని, ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బందిని కూడా మార్చాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా ఇదే క్యాంపస్లో కాకుండా యూనివర్సిటీలో కానీ, మెయిన్ క్యాంపస్లో కానీ, మల్లారెడ్డి యాజమాన్యంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాంపస్లలో విద్యార్థుల పరిస్థితి ఇదే ఉంది. అంటే విద్యార్థులను ఒత్తిడి చేస్తూ, భయంకరానికి గురి చేస్తూ, ల్యాబ్లలో ఫెయిల్ చేస్తామనే భయంతో లక్షల లక్షల ఫీజులు దోచుకుంటా విద్యార్థులకి కనీసమైన ఫెసిలిటీ కూడా ఇవ్వనటువంటి వ్యక్తి ఇది ఒక మల్లారెడ్డి యాజమాన్యం. కావున ఈరోజు అరుణ్ అనే విద్యార్థికి న్యాయం జరిగేదాకా, అరుణ్ అనే విద్యార్థికి కారుకోయిన వారిని ప్రతి ఒక్కరికి కఠినమైన చర్యలు తీసుకోవాలి. యాజ్ పర్ గవర్నమెంట్ నార్మ్స్ ప్రతి ఒక్క యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. లేని యెడల ఏబీవీపీ తీవ్రయుతంగా యాక్షన్ తీసుకుంటుంది. మల్లారెడ్డిలో ఉన్నటువంటి మేనేజ్మెంట్ నెగ్లిజెన్సీ. ఒక పిల్లాడు కింద పడితే ప్రతి ఒక్క ఫ్యాకల్టీ వెళ్ళి అడిగితే నువ్వు సిఆర్ దగ్గర సైన్ తీసుకో, ఫ్యాకల్టీ దగ్గర సైన్ తీసుకో, హెచ్ఓడి దగ్గర సైన్ తీసుకో, దాని తర్వాత సెక్యూరిటీలో సబ్మిట్ చేసి హాస్పిటల్ తీసుకెళ్ళేటప్పటికి మల్లారెడ్డి యూనివర్సిటీలో అంబులెన్స్ ఉంది. లాస్ట్ ఇయర్లో ఒక బస్సు ప్రమాదంలో ఒక విద్యార్థికి కాలు ఇరిగిపోతే ఆ రోజు ఏబీవీపీ ప్రోగ్రామ్ చేసి ఒక అంబులెన్స్ పెట్టించింది. ఆ అంబులెన్స్ రావడానికి కూడా గంట సేపు టైం పట్టింది. ఇదే విధంగా ఇక్కడ మొన్న ప్రోగ్రామ్ అయిన రోజు కెమెరాస్ ఉండే, ఈ రోజు కెమెరాస్ లేవు. ఎందుకు? మల్లారెడ్డి యాజమాన్యం తప్పు చేయనప్పుడు కెమెరాలు ఎందుకు తీసింది? బయటకు వచ్చినటువంటి ప్రీతిరెడ్డి సమాధానం చెప్పకుండా భయంతో లోపలికి వెళ్ళిందని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తూ ప్రజల పక్షాన, విద్యార్థుల పక్షాన ఏబీవీపీ ఎల్లప్పుడూ ఉంటుంది. విద్యార్థుల ప్రాబ్లం సాల్వ్ అయ్యేదాకా ఏబీవీపీ వెనకడిగి.
సెకండ్ ఇయర్ అగ్రికల్చర్ బిఎస్సి మల్లారెడ్డిలో చదువుతున్నాను. సో మేము ఏమంటారు, తను చనిపోయిన తర్వాత ఇప్పుడు కాయిన్ మింగి చనిపోయిందని ఆరోపణలు చేస్తున్నారు. మరి అది
చాక్లెట్ చిన్న పిల్లల వాడు చాక్లెట్ తినడానికి.
ఆగు, నువ్వు ఆగు, ఆమె చెప్పండి.
చాక్లెట్ కాయిన్ తిని చనిపోయిందని చెప్తున్నారు. ఇది ఎంతవరకు రైట్? మరి మీరే క్వశ్చన్ చేయండి. ఇప్పుడు వాడు ఇక్కడనే మినిమం 40 మినిట్స్ వరకు వెయిట్ చేయించిండంట, అదని ఇదని. లాస్ట్ కి మీరు ఏమని చెప్తున్నారు? ఏమంటారు, తొందరగా తీసుకున్నారు, ఏమంటారు, రియాక్షన్ అనేది తొందరగా ఉందని అంటున్నారు. ఇక్కడ రియాక్షన్ ఉండుంటే మరి హాస్పిటల్లో డాక్టరే 30 మినిట్స్, ఏమంటారు, 30 మినిట్స్ కంటే ముందులో చూపిస్తే బతికేటోడు అని వాళ్ళే చెప్తున్నారు కదా. మరి ఎవరిది తప్పు ఇప్పుడు? కెమెరాస్ మరి ఎక్కడున్నాయి? కెమెరాస్ రోజు ఉంటుండే.
మీకు ఈ కాలేజీలో సరైన వసతులు ఉన్నాయా లేవా అసలు?
ఉంటాయి అంకుల్, కానీ ఏమంటారు, అంబులెన్స్ అనేది లేకపోవడం వల్లనే. ఇది ఒక్క అగ్రికల్చర్ స్టూడెంట్ కి మాత్రమే కాదు, ఇది హోల్ ఇండియాకి వర్తిస్తుంది. కేవలం ఒక ఆక్సిజన్ సిలిండర్ లేక ఇప్పుడు వాళ్ళు చనిపోయిన స్థితి అయిపోయింది. ఏం చేస్తున్నారు మరి ఇప్పుడు? First aid.
First year agriculture చదువుతున్నాను మల్లారెడ్డి యూనివర్సిటీ అగ్రికల్చర్ కాలేజ్ లోని. కనీసం పడిపోతే బెంచ్ మీద నుంచి బయటికి వెళ్ళిపోయారు, కొంచెం కూడా హ్యూమానిటీ అనేది లేకుండా. తర్వాత మా ఫ్రెండ్స్ వెళ్ళి తీసుకొస్తే కిందకి 40 మినిట్స్ ఇక్కడ వెయిట్ చేయించారు. మళ్ళీ తర్వాత ఇప్పటికి కూడా ఇంత జరుగుతుంటే ఆ క్లాస్ రూమ్ లో ఉన్న ఫ్యాకల్టీ ఇద్దరు ఇంకా బయటకు రాలేదు, క్యాబిన్స్ లోనే ఉన్నారు. తర్వాత అసలు మాకు మినిమం ఫెసిలిటీస్ అనేది లేవు. చనిపోతుంటే మాకు ఈ రోజు తనగైంది, రేపు మాకు కాదు అని గ్యారంటీ ఏంటి? ప్రాణాలు పోతుంటే పర్మిషన్స్ ఏంటని మేము అడుగుతా ఉన్నాం ఈ రోజు వాళ్ళని. మాకు ఆన్సర్ అనేది దొరకట్లేదు అసలు.